మీ సేవా కేంద్రాలలో దరఖాస్తు చేసుకోవాలి. గన్నేరువరం తహసీల్దార్ బండి రాజేశ్వరి. గన్నేరువరం మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు సాదా బైనామా ద్వారా పాసు పుస్తకాలు పొందడానికి మీ సేవా కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని మండల తహసీల్దార్ బండి రాజేశ్వరి తెలిపారు. మండల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, సాదా బైనామా కలిగి ఉన్నవారు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకుని పాస్బుక్లు పొందాలని అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు.
గన్నేరువరం మండల ప్రజలకు బతుకమ్మ, దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. మీ గన్నేరువరం జడ్పీటీసీ మాడుగుల రవీందర్ రెడ్డి.
గన్నేరువరం మండల ప్రజలకు బతుకమ్మ, దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. గన్నేరువరం మండల సబ్ ఇన్స్పెక్టర్ ఆవుల తిరుపతి గారు. గన్నేరువరం గ్రామ ప్రజలకు బతుకమ్మ, దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. మీ సర్పంచ్ పుల్లెల లక్ష్మీ లక్ష్మణ్ గారు. గన్నేరువరం మండల ప్రజలకు బతుకమ్మ, దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. ఉప సర్పంచుల ఫోరం అధ్యక్షులు బూర వెంకటేశ్వర్లు గారు.